పులివెందులలో వైఎస్ వివేకా పీఏ కృష్ణారెడ్డి ఇంటికెళ్లిన పోలీసులు పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ ఆధ్వర్యంలో కృష్ణారెడ్డి వాంగ్మూలం నమోదు చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, కృష్ణారెడ్డి వాంగ్మూలంపై పూర్తి సమాచారం ఏంటి?
ఆ స్వప్న, మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఆయన పిఏ కృష్ణారెడ్డి సిబిఐ విచారణ సందర్భంగా వివేకానందరెడ్డి కుమార్తె సునీత, అల్లుడు రాజశేఖర రెడ్డి, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పైన పులివెందుల కోర్టులో వేసినటువంటి ప్రైవేట్ కంప్లైంట్ మేరకు వారి ముగ్గురి పైన కూడా కేసులు నమోదయ్యాయి. ఆ కేసులు నమోదైన అటువంటి అంశం పైన ఇప్పుడు తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మళ్ళీ ఆ కేసును ఏ విధంగా వైకాపా నాయకుల ఒత్తిళ్ల మేరకు కృష్ణారెడ్డి ఏ విధంగా ఈ కేసు పెట్టారు, ఏ విధంగా ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేశారు అనే దానిపైన పోలీసు విచారణ తిరిగి ప్రారంభమైంది. అందులో భాగంగానే ఇవాళ పులివెందుల డీఎస్పీ మురళీ నాయక్ ఆధ్వర్యంలో బృందం పులివెందులలోని కృష్ణారెడ్డి ఇంటికి వెళ్ళింది. దాదాపు రెండు గంటల పాటు కృష్ణారెడ్డితో కృష్ణారెడ్డితో కూర్చొని వాళ్ళు స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నారు. ఆ ఆడియో వీడియో కూడా రికార్డ్ చేస్తున్నారు. ఆ రోజు రెండు వేల ఇరవై రెండు ప్రాంతంలో ఏం జరిగింది, ఎందుకోసం సునీత, రాజశేఖర రెడ్డి, అదేవిధంగా సిబిఐ విచారణ అధికారిగా ఉన్నటువంటి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పైన మీరు కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అనే దానిపైన కూడా అనేకమైనటువంటి ప్రశ్నలు అడిగి అతని ద్వారా సమాధానాలు కూడా రాబట్టారు. అతని వాంగ్మూలాన్ని కూడా పూర్తిగా ఆడియో వీడియో కూడా రికార్డ్ చేసినట్లు డిఎస్పీ మురళీ నాయక్ వెల్లడించారు. ఈ సందర్భంలో రెండు వేల ఇరవై రెండు ఆ ప్రాంతంలో వీరిద్దరు కూడా విచారణ సందర్భంగా తనను తీవ్రంగా కొట్టారు, సునీత దంపతులు కూడా బెదిరించారని కూడా పులివెందుల కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేశారు కృష్ణారెడ్డి. అయితే ముప్పై ఏళ్ల పాటు వివేకానంద రెడ్డికి పిఏగా ఉండి అతని బాగోగులు చూసుకున్నటువంటి కృష్ణారెడ్డి హత్య జరిగిన సమయంలో కూడా ఆ ఈ సునీత దంపతులకు అనుకూలంగా పనిచేసినటువంటి వ్యక్తి ఒక్కసారిగా రెండేళ్ల తర్వాత పులివెందులకు చెందినటువంటి వైకాపా నాయకులకు ఒత్తిళ్లు తలచి వారి వెంట నడవడం పైన అప్పట్లో తీవ్ర దుమారం రేగింది. వారు చెప్పినటువంటి ఆదేశాల మేరకు అప్పుడు వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో వారు చెప్పినటువంటి అదే సూచనల మేరకు, ఆదేశాల మేరకు తిరిగి వీరిపైనే కృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి సునీత దంపతుల పైన విచారణ అధికారి సిబిఐ రామ్ సింగ్ పైన కూడా అతను కేసు వేశారు. పులివెందుల కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేశారు. ఆ కోర్టు ఆదేశాల మేరకు పులివెందుల సిఐ రాజు, అప్పుడు ఐఓగా ఉన్నటువంటి రాజు కూడా అప్పుడు వైకాపాకు అనుకూలంగా పనిచేశారని విమర్శలు ఉన్నాయి. ఆ ఈ ఈ పరిణామాల నేపథ్యంలో ఇలా ముగ్గురి పైన కూడా కేసులు నమోదయ్యాయి. అయితే ఇటీవల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సునీత దంపతులు ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు, హోంమంత్రి అనితను కూడా కలిశారు. కడప జిల్లా ఎస్పీ విద్యాసాగర్ ను కూడా ఇటీవలే ఆమె కలిసి ఈ కేసు విషయం పైన చర్చించారు. దీనిపైన మరోసారి పోలీసు విచారణ చేయాలని ఆమె విజ్ఞప్తి చేసిన మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రస్తుతం పులివెందుల పోలీసులు పోలీసు విచారణ కొనసాగిస్తున్నారు. ఇప్పటికే అనేక మంది ఈ ఆ రోజు ఏ విధంగా కేసు నమోదైందని దానిపైన ఈ రాజును కూడా ఇదివరకు గత వారం పది రోజుల కిందటే విచారించినట్లు మనకు సమాచారం ఉంది. అందులో సాక్షులైనటువంటి వారందరినీ కూడా విచారిస్తున్నారు పోలీసులు. ప్రస్తుతం ఆ ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నారో ఆ కృష్ణారెడ్డి ఎందుకు ఈ విధంగా మీరు ఫిర్యాదు చేయాల్సి వచ్చింది, అంత గట్టిగా ఎందుకు సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పైన మీరు కేసు నమోదు చేయడానికి ఉన్నటువంటి కారణాలు ఏంటి అనే దానిపైన కూడా ప్రశ్నలు అడిగినట్లు మనకు సమాచారం. అయితే అప్పట్లోనే రెండు వేల ఇరవై రెండులోనే హడావుడిగా పులివెందుల పోలీసులు ఇలా ముగ్గురి పైన ఛార్జ్ షీట్ కూడా వేశారు. అయితే ఛార్జ్ షీట్ వేసిన సమయంలో పులివెందుల కోర్టు కొన్ని సాంకేతికమైనటువంటి అంశాలను లేవనెత్తి మరోసారి ఛార్జ్ షీట్ ను తీసుకురావాలి, మరో సరిచేసి ఒక ఐదు ఆరు అంశాలతో కూడినటువంటి కొర్రీలు వేయడంతో ఇప్పుడు తిరిగి ఆ charge sheet final charge sheet వేయడానికి పులివెందుల పోలీసులు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో అందరినీ కూడా మరోసారి రీ ఎంక్వైరీ చేసే పనిలో ఆ భాగంగానే కృష్ణారెడ్డి పైన వాంగ్మూలం తీసుకున్నట్లు మనకు సమాచారం ఉంది. స్వప్న.
ధన్యవాదాలు మురళి.
ఈ పులివెందుల్లో వివేకానందారెడ్డి మర్డర్ కేసు గురించి అంతా తెలుసు మీ అందరికీ. ఆ కేసులో ఫిర్యాదు అయినటువంటి మూలే వెంకట కృష్ణారెడ్డి ఫిర్యాదు చేశారు. దాని మీద పులివెందుల డిఎస్పీస్ వాసుదేవన్ గారు, నాగరాజు గారు వాళ్ళంతా విచారించారు. తదనంతరం ఆ కేసు సిబిఐ వారికి వెళ్ళింది. సిబిఐ వారికి కూడా విచారణ నిమిత్తము దాని పరిణామాలు అందరికీ తెలిసిండేది, కేసు కేసు దర్యాప్తు అంతా. దాని తర్వాత ఈ మూలే వెంకట కృష్ణారెడ్డి గారు వివేకానందారెడ్డి డాటరు సునీతమ్మ మీద ఇంకా ఇతరుల మీద మూలే వెంకటకృష్ణారెడ్డి ప్రైవేట్ కేసు కోర్టు నుంచి ఫార్వర్డ్ చేశారు. దీన్ని అప్పటి సిఐ గారు Raju six forty two by two thousand twenty త్రీగా నమోదు చేసి ఆయన కేసు దర్యాప్తు చేశారు. కేసు ఛార్జ్షీట్ కూడా వేశారు. కోర్టు కొన్ని ప్రశ్నలు లేవనెత్తి రిటర్న్ చేశారు. దాంట్లో భాగంగా కొన్ని విషయాలు ఇంకా పొందుపరిచే దాని విషయంలో, ఉన్నది ఉన్నట్టు రా రాసే విషయంలో, ఇన్వెస్టిగేషన్ చేసే విషయంలో అతని నుంచి సమాచారం కొద్దిగా కావాల్సి ఉంటే ఈరోజు మూల వెంకట కృష్ణారెడ్డి గారికి వారి హౌస్ దగ్గర విచారించాము. దానికంటే కీలకమైనటువంటి విషయాలు అనేది ఏం కాదు కానీ బట్ కొన్ని కోర్టు లేవనెత్తినటువంటి దాని మీద మనం ప్రశ్నలు వేయడం జరిగింది. ఆయన కూడా సహకరించి సంతోషంగా మేము అడిగిన ప్రశ్నలకు చాలా సౌమ్యంగానే చెప్పాడు. పోలీసులు కూడా ఆయన కోఆపరేట్ చేశారు.
ఎవరెవరి పైన కేసు వేసినారు సార్? ప్రైవేట్.
అదే చెప్పాను కదా, సునీతమ్మ అండ్ అదర్స్ ఉన్నారు, దాని మీద చేసినారు.